Hi friends, welcome to my channel. గజాతో జరిగిన కొట్లాటలో బాలుని కత్తితో పొడిచిన గజ షాక్లో మీనా. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ప్రభావతి, మీనాక్షి అందరూ కూడా గుడికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక ప్రభావతి అయితే మీనాక్షితో అంటూ ఉంటుంది, పెళ్ళి చాలా బాగా జరిగింది, రోహిణి మా ఇంటి కోడలైనందుకు చాలా ఆనందంగా ఉంది అని ప్రభావతి మీనాక్షితో చెప్తూ ఉంటుంది. అప్పుడే మీనాక్షి అయితే ఇంతకీ కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎక్కడున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి రోహిణి మనోజ్ ఇద్దరు కూడా వస్తారు. అప్పుడే ఇక రోహిణి అయితే నిజంగా మా అత్తమ్మ లాంటి మంచివాళ్ళు ఎవ్వరూ ఉండరు అని రోహిణి అయితే పొగుడుతూ ఉంటుంది ప్రభావతిని. అప్పుడే ఇక పక్కనే ఉన్న మీనాక్షి ఎన్ని రోజుల్లో ఈ మురిపం అని మీనాక్షి మనసులో అనుకుంటూ ఉంటుంది. రే మనోజ్, మొత్తం కూడా ప్రదక్షిణలు చేసి ఉద్యోగం రావాలని కోరుకోండి, వెళ్ళండి అని ప్రదక్షిణలు చేసి రమ్మని మనోజ్ రోహిణిని పంపిస్తారు. అప్పుడే ఒక అతనైతే పొర్లు దండాలు పెడుతూ ఉండగా గోవిందా గోవిందా అంటూ అతను చుట్టూరు కూడా జనం గుమ్ముగూడుతారు. అప్పుడే అక్కడికి మీనాక్షి అయితే ఎవరు స్వామీజీ వచ్చినట్టున్నారు, వెళ్ళి మనం కూడా కాళ్ళకి నమస్కారం చేసుకుందాం పదా అని మీనాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి మీనాక్షి అక్కడికి వెళ్ళి కాలికి మొక్కుతూ ఉండగా అక్కడ ఉన్నది అప్పిచ్చిన సేటు. ఇక అప్పిచ్చిన సేటుని చూసి ప్రభావతి అయితే పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. ప్రభావతి పరిగెత్తుకుంటూ రావడంతో అప్పుడే కూడా ప్రభావతి వెనకాలే వచ్చి చెట్టు చాటున దాక్కొని ఉంటారు. ఇక సేటు అయితే ప్రభావతి ప్రభావతి అంటూ మొత్తం కూడా వెతుకుతూ ఉండగా అప్పుడే మీనాక్షి అయితే అంటూ ఉంటుంది, ఒకవేళ ఈ సేటు అన్నయ్యకి నిన్ను వెతుకుతూ కనపడ్డాడనుకో మొత్తం బండారం అంతా బయటపడిపోతుంది అని అంటూ ఇద్దరూ కూడా భయపడిపోతూ ఉంటారు. అప్పుడే సత్యాన్ని ఇక పక్కకి తీసుకువెళ్ళిపోతుంది ప్రభావతి. అక్కడ దేవుడికి దర్శనం చేసుకోవడానికి వెళ్తుంటే నువ్వేంటి నన్ను పక్కకి తీసుకొచ్చేసావని చెప్పి అంటూ ఉంటాడు సత్యం. ఏం లేదండి, ఈ చెట్టుకి దండం పెట్టుకోండి, ఈ చెట్టు చుట్టూ తిరిగి దండం పెట్టుకుంటే కోరిన కోరిక తీరుతుందని చెప్పారు, పెట్టుకోండి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ప్రభావతి అన్న మాటకి అప్పుడే అయితే చుట్టూతా తిరిగి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే తరువాత రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగా ఈ పెళ్లి జరుగుతుందని అస్సలు అనుకోలేదు, ఏదో ఒక గొడవ జరిగి పెళ్లి ఆగిపోతుందనే భయమే ఎక్కువ ఉంది అని రోహిణి అంటూ ఉంటుంది. అదేంటి, ఏ గొడవ జరుగుద్ది అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. అంటే మీ తమ్ముడు బాలు ఉన్నాడు కదా, ఏదో ఒక గొడవ చేస్తాడేమో అని అంటున్నానంతే అని రోహిణి అంటూ ఉంటుంది. ఇంతలో ఇక ప్రభావతిని వెతుక్కుంటూ సేటు అయితే వస్తాడు. ఇక సేటు ప్రభావతిని చూసి అంటూ ఉంటాడు, చూడు అప్పు తీసుకుందే కాకుండా తప్పించుకొని తిరుగుతున్నావు. అప్పిచ్చేటప్పుడు నీకు చెప్పాను కదా మీ ఇంట్లో వాళ్ళందరూ సంతకాలు పెట్టాలని. రేపు నువ్వు మీ ఇంట్లో వాళ్ళందరినీ మీ అమ్మాయితో సుద్దా నా దగ్గరికి తీసుకువచ్చి నోట్ల మీద సంతకం పెట్టు పెట్టించాలి. లేకపోతే కోర్టులో కేసు వేసి మీ ఇంటిని స్వాధీనం చేసుకుంటాను, గుర్తుపెట్టుకో. నీకు రెండే రోజులు టైం ఇస్తున్నాను ప్రభావతి అని సేటైతే అంటూ ఉంటాడు. ఇక అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏంటోదినా కోర్టు అంటున్నాడు, కోర్టు కేసులు అంటున్నాడు, ఇంటిని స్వాధీనం చేసుకుంటానంటున్నాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి మీనాక్షితో. నువ్వేమో నీ కోడలు బ్యూటీ పార్లర్ కదా, నెలకి రెండు లక్షలు సంపాదిస్తుందని సేటు దగ్గర పది లక్షలు అప్పు తీసుకొని బ్యూటీ పార్లర్ పెట్టించావు రోహిణికి. ఆ రోహిణి ఒక్క రూపాయి కూడా నీ చేతిలో పెట్టలేదు, ఇదేదో తేడాలాగే కనిపిస్తుంది అని మీనాక్షి అంటూ ఉంటుంది. నా కోడలు అలాంటిది కాదు, ఎప్పుడూ కూడా నన్ను మోసం చేయదు అని చెప్తూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే బాలు మీనా కూడా గుడికి వస్తారు. ఇక బాలు మీనా గుడికి వచ్చేసరికి ఇక సేటుని చూసి బాలు అయితే మీరా ఇదేంటి పొర్లు దండాలు పెడుతున్నారు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. బాలు సేటుతో మాట్లాడటం చూసి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఒకవేళ ఈ సేటు బాలుని గుర్తుపట్టి వాడు నా కొడుకే అని తెలుసుకొని ఇంటి తాకట్టు విషయం వాడికి చెప్పేస్తున్నాడా అని కంగారు పడిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ప్రభావతి కంగారు పడిపోతూ అంటూ ఉంటుంది, ఇప్పుడు ఆ వాడు కానినాడంటే ఇంట్లో గొడవ గొడవ చేస్తాడు అని ప్రభావతి కంగారు పడిపోతూ ఉంటే అప్పుడే మీనాక్షి మీనా దగ్గరికి వెళ్ళి అతను ఏం చెప్పాడు అని అడుగుతూ ఉంటుంది.
తెలుసుకుని.
అతను ఏదో చెప్పాడులే పిన్ని, కానీ మాకు అర్థం కాలేదు అని మీనాక్షికి చెప్తూ ఉంటుంది. మీనా అయితే అప్పుడే ప్రభావతికి మీనాక్షి వాళ్ళకి ఇంటి తాకట్టు విషయం చెప్పలేదు, నువ్వేమీ కంగారు పడుకో అని అనగానే అమ్మయ్య ఇంటి తాకట్టు విషయం చెప్పలేదనమాట, నాకు చాలా భయమేసింది అని కంగారు పడిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. తర్వాత ఇక బాలు అయితే బాడిక్కని చెప్పి వేరే ప్లేస్కి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే తన కారు సీజ్ అవడానికి కారణమైన రౌడీలు అక్కడికి వస్తారు. అక్కడే నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటే పక్కనే ఉన్న బాలు స్నేహితుడైతే, రే బాలు, వాళ్ళేరా వాళ్ళే మన కారు సీజ్ చేయడానికి కారణమైన వాళ్ళు వాళ్ళే, ద్రాక్షకాయ పెట్లని చెప్పి మందు బాటిల్ పెట్లను మన కారులో పెట్టి మన కారు సీజ్ అయ్యేలా చేసింది వాళ్ళే అని చెప్తూ ఉంటాడు. అది విని ఇక బాలు కోపంతో రగిలిపోతూ ఇక రౌడీలని చితకబాదుతాడు. రౌడీలని చితకబాది, ఎవర్రా ఎవర్రా మీ చేతి పని చేయించింది చెప్పండి రా అని బాలు అయితే రౌడీలను కొడతాడు. అప్పుడే ఇక రౌడీలు అయితే గజ అని నిజాన్ని బయట పెడతారు. ఇక గజ అని చెప్పంగానే, రే గజ అంటే నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టించి నా కారు సీజ్ అవడానికి కారణం నువ్వే అన్నమాట. ఇంకా నువ్వు నా చేతుల్లో అయిపోయావు, నిన్ను బ్రతికించడమే నేను చేసిన తప్పు అంటూ బాలు అయితే చాలా కోపంగా గజ దగ్గరికి అయితే వెళ్తాడు. గజ దగ్గరికి వెళ్ళి కుర్చీలో కూర్చున్న గజాని కాలుతో ఒక తన్ను తంతాడు. పక్కనే ఉన్న రౌడీలు అందరూ కూడా ఇక బాలు మీదకి దాడి చేస్తారు. బాలు అయితే ఫైటింగ్ చేసి వాళ్ళందరినీ చితక బాదుతాడు. కానీ చివర్లో ఒక రౌడీ అయితే ఇక బాలుని కర్రతో తల మీద కొడతాడు. అంతలో ఇక గజ అయితే కత్తితో బాలుని పొట్టలో పొడుస్తాడు. ఇంతలో బాలు ఫ్రెండ్ అయితే అక్కడికి మీనాని తీసుకుని వస్తాడు. మళ్ళీ బాలు ఎక్కడ ఏం చేస్తాడా అని, ఎలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకుంటాడా అని మీనాని వెళ్ళి తీసుకొస్తాడు. మీనా వచ్చేసరికి బాలుని కత్తితో పొడుస్తాడు. గజ అయితే బాలుని కత్తితో పొడవడంతో ఒక్కసారి బాలు అయితే అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. బాలుని చూసి మీనా అయితే ఏవండి అంటూ దగ్గరికి వెళ్ళి ఇక బాలుని స్పృహ కోల్పోవడం చూసి కుమిలిపోతూ ఇక హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తుంది. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తనకి బ్లడ్ బాగా పోయిందని, తన సీరియస్ కండిషన్లో ఉన్నాడని డాక్టర్ చెప్పడంతో షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే ఉంది. మరి బాలు ప్రాణ పరిస్థితి నుంచి బయటపడతాడా? ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలనుకుంటే రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మిస్ కాకుండా చూసేవచ్చు.